ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నీవే ప్రతి వారి కన్నీటిని బాష్ప బిందును తుడిచివేసేటువంటి వాడు. ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ఎవరైతే వింటున్నారో ఆవేదనలో ఆదరణ కలిగించేటువంటి దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆవేదనలో ఉన్నారా? అయితే ఆదరణ కలిగించే దేవుడు మనకున్నాడు. నీ కన్నీరు కలకాలం ఉండదు, నీ ఆవేదన నిన్ను అంతం చేయలేదు. ఆదరణ హస్తాలతో నిన్ను ఆదరిస్తాడు, నీకు సేద తీరుస్తాడు మన దేవుడు యేసయ్య. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుచున్నావు? ఇవి సాక్షాత్తు పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మగ్దలేని మరియతో అన్నటువంటి మాటలు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుచున్నావు? ఏమి సమస్యను అనుభవిస్తున్నావు? ఇక్కడ తన ప్రభువుని మరియా ఎంతో ప్రేమించింది, కానీ తన ప్రభువును యూదులు సిలువేశారు. కనీసం ఆయన భౌతికమైనటువంటి దేహమైనటువంటి ఆ ఆ భౌతిక దేహాన్ని, ఆ బాడీనైనా చూడగలిగితే సుగంధ ద్రవ్యాలు పూసి సంతృప్తి పడదామనుకున్నది. అయితే సమాధిలో తన ప్రభువు లేడు, ఎవరో ఎత్తుకుపోయారు అని మనసులో శంకించింది. ఎక్కడ నా ప్రభు, నేనెలా ఆయన చూడగలుగుతాను అంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంది. దిక్కులేని దానిలో అల్లాడిపోతున్నటువంటి ఆ తోటలో ప్రాణప్రియుడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమెతో మాట్లాడారు. అదొక మధురమైనటువంటి స్వరం. ఆయన తోటమాలనుకుంది, అయ్యా నీవు నా ప్రభువుని ఎత్తుకుని వెళ్ళినట్లయితే ఆయనని ఎక్కడ ఉంచావో అది నాకు చెప్పయ్యా, నాతో చెప్పయ్యా, నేను నా ప్రభువును మోసుకొని వెళ్తాను అని బోరున విలపిస్తూ ఉన్నది. ప్రియులు గమనించాలి. మళ్ళీ మరియా అనేటువంటి స్వరం విన్నది. అంతటితో తన ప్రభువును గుర్తుపట్టేసింది మరియమ్మ గారు. హల్లెలూయా, రబ్బూని అని కేకలు వేసింది. అంటే బోధకుడా అని అర్థం. ఆ ఒక్క స్వరం అవును మరియా అనేటువంటి ఆ స్వరమే మగ్దలేని మరియమ్మ గారిని ఆదరించింది. ఆమె పరవశం పొందింది. సజీవుడైనటువంటి తన విమోచకుడిని ముఖాముఖిగా చూసింది. కన్నీరు అదృశ్యమయ్యింది, దుఃఖమనాట్యంగా మారిపోయింది. ఒక్క మాటతో ఆదరణ. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అంటుంది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మీ కన్నీరు ప్రభు హృదయాన్ని కదిలిస్తూ ఉన్నది. మీ కన్నీటిని లక్ష్య పెట్టగా దాటి వెళ్ళువాడు కాదాయన. ఆయన భూమి మీద జీవించిన దినాల యందు కన్నీరు కార్చాడు కదా. లాజరు సమాధి దగ్గర కన్నీరు కార్చాడు. యెరూషలేము పట్టణం కొరకు కన్నీరు కార్చాడు.
యావత్ ప్రపంచము కూడా, ఆ యావత్ ప్రపంచం కొరకు కూడా గెత్సెమనే తోటలో కన్నీరుతోనూ రోదనతోనూ విజ్ఞాపన చేశాడు. అటువంటి ప్రభు నీ కన్నీటిని చూడకుండా ఉంటాడా? పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తుంది? ప్రకటన ఏడు పదిహేడులో దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తూ ఉన్నాడంట. గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పుకొని ఈజీగా ఏడ్చినప్పుడు ప్రభు కనికరంతో కదిలిపోయాడు. తనే తీర్పు తీ తీర్పిచ్చి తన యొక్క తీర్పును మరలా వెనుకకు తీసేసుకున్నాడు. తక్షణమే దేవుడు ప్రవక్తను పంపించి, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడో దినమున యెహోవా మందిరమునకు ఎక్కిపోయేదను అంటూ సెలవిచ్చాడు. రెండో రాజులు ఇరవై అధ్యాయం ఐదో వచనంలో. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, నీ కన్నీటిని చూచేటువంటి వాడు మాత్రమే కాదైనా నీ కన్నీటిని తుడిచివాడై ఉన్నాడు. పిల్లలు లేరనో బాధ, చింత, వేదన నిన్ను చుట్టుముట్టిందా? ఉద్యోగం లేదని నెమ్మది లేక నిద్ర కరువై దీనమైనటువంటి స్థితిలో విడవబడినటువంటి దానిలాగా పడి ఉన్నావా సహోదరి స్నేహితుడా? అన్నాను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడే నీ దేవుడై ఉన్నాడు. నీతో ఆయన చెప్పు మాటలు ఆలకించు బిడ్డా, నీ మనవని నేను విని ఉన్నాను, ఎందుకు ఏడుస్తున్నావు? నేను నీ ప్రభువును, ధైర్యం తెచ్చుకో, నిబ్బరము కలిగిండు, నా కృప నీకు చాలును అంటూ నిన్ను ఓదారుస్తూ ఉన్నాడు. అతి త్వరలో, అవును అతి త్వరలోనే నీ యొక్క అంగలార్పు ప్రభు నాట్యంగా మార్చేస్తూ ఉన్నాడు. ఇది ప్రభు పంపినటువంటి ప్రవచనం. దీనిని సొంతం చేసుకో. హల్లెలూయా. నీ నిరుద్యోగ సమస్యని, నీ యొక్క బంధకాలను, నీ యొక్క గొడ్రాలతనాన్ని, నీకున్నటువంటి అప్పుల సమస్యను, అనారోగ్య పరిస్థితిను, అది ఏదైనా సరే త్వరలోనే హల్లెలూయా ప్రభు దాన్ని నాట్యంగా మార్చేశాడు. ఆల్రెడీ నువ్వు స్వతంత్రించుకుంటున్నావు. హల్లెలూయా. నీ కన్నీరు కలకాలం ఉండదు. నీ ఆవేదన నిన్ను అంతం చేయలేదు. ఆదరణ హస్తాలతో నిన్ను ఆదరిస్తాడు, నీకు సేద తీరుస్తాడు మన దేవుడు యేసయ్య. నమ్ముచున్నారా? నమ్ముచున్నవారు ఈరోజే ఇప్పుడే అద్భుతాన్ని స్వతంత్రించుకుందరుగాక. ఆమెన్.